JLTV7 news కి స్వాగతం. గ్రామంలో ప్రథమ పౌరుడు సస్పెండ్ గౌరవమైన హోదా, ప్రజల సంక్షేమం కోసం పాటుపడాలని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు బీర్ల ఐలయ్య కురుమ అన్నారు. సర్పంచ్గా గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని కూడా బీర్ల ఐలయ్య సూపర్ స్పీచ్ ఇచ్చారు. ఆదివారం నాడు telangana రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న మాజీ ఎమ్మెల్సీ యగ్గే మల్లేశం కురుమ నేతృత్వంలో జరిగిన సర్పంచ్ ఉప సర్పంచ్ల సన్మాన సభలో బీర్ల ఐలయ్య కురుమ ముఖ్య అతిథిగా పాల్గొని సుదీర్ఘంగా ప్రసంగించారు. సర్పంచ్గా ఉన్నత శిఖరాలకు అధిరోహించే అవకాశానికి నాంది అన్నారు. తాను కూడా సర్పంచ్గా రాజకీయ అరంగేట్రం చేసి ఈనాడు ఈ స్థితిలో ఉన్నానని అనేక విషయాలు సర్పంచ్లకు ఆయన ఉద్బోధించారు. ఆయన ప్రసంగం ప్రతి ఒక్క సర్పంచులు ఉప సర్పంచులు విని తీరాల్సిందే. తదనంతరం సర్పంచ్ ఉప సర్పంచ్లను ఆయన శాలువాలు కప్పి షీల్డ్లు అందజేసి సన్మానించారు.
రాష్ట్రంలో ఇవాళ ఇప్పుడు అందిన సమాచారం ఇంకా చాలా మంది జిల్లాల నుంచి రావాల్సిన అవసరం ఉంది. వచ్చిన దాంట్లో 300 మంది సర్పంచులుగా, 200 మంది ఉప సర్పంచులుగా విజయం సాధించి మేము దేంట్లో తక్కువ లేదు. మొన్ననే భువనగిరిలో మీటింగ్ పెట్టినప్పుడు కూడా మన దాంట్లో గ్రూప్ 1 గ్రూప్ 2 కూడా కొట్టిన వాళ్లకు మన సంఘం నుంచి సన్మానించుకున్నాం. ఇలా చదువుతో పాటు రాజకీయాల్లో రాజ్యాధికారంలో కూడా ఎక్కడ కూడా మా కుర్మ కులస్తులు తీసుకోమనే విధంగా ఇలా గెలుపొందిన వాళ్ళను కులం తరఫున సన్మానించుకోవడం అంటే సమాజంలో ఇంకా మన గుర్తింపు పెరిగే విధంగా ఈ సంఘం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ఈ 5 సంవత్సరాలు శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి మీరు ప్రజాపాలన సాగించి ఏ నమ్మకంతో అయితే మీకు ఆ గ్రామంలో మిమ్మల్ని సర్పంచులుగా ఉప సర్పంచులుగా చేసిరో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని అభివృద్ధిలో ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ ఆ స్వామివారి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సర్పంచ్ పదవి గురించి ఇప్పుడే మన క్యామల్లేషన్ చెప్పిండు. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చినా, రాష్ట్ర మంత్రి వచ్చినా, మీ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వచ్చినా ఆ గ్రామానికి ప్రథమ పౌరుడు సర్పంచే. సర్పంచ్ అంత గౌరవమైనటువంటి హోదా, మరి మనకు ప్రజలంత మంచి హోదా ఇచ్చింది కాబట్టి, గ్రామాన్ని ప్రథమ పౌరుడుగా చేసింది కాబట్టి ఎల్లవెల్లలా ప్రజలకు అందుబాటులో ఉండి ఆ గ్రామ అభివృద్ధికి కాంక్షిస్తూ ఏదైతే నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెడితే ఒక సర్పంచ్గా ఎంత పై స్థాయికి రావచ్చో నేనే ఆదర్శనం. ఆ రోజు నేను గ్రామంలో సర్పంచ్ గెలిచిన కాబట్టి ఇవాళ మీ ముందు మీ బిడ్డగా ఎమ్మెల్యేగా ఉన్నా.
ఆ రోజు నా గ్రామంలో నన్ను నమ్మి సర్పంచ్ చేసింది కాబట్టి ఒక్కొక్క మెట్టుగా ఇవాళ ఎమ్మెల్యే దాకా వచ్చిందంటే సర్పంచ్ అనేది మనకు పునాది. సర్పంచ్ అనేది మనకు పునాది. రేపు భవిష్యత్తులో మీరు పై స్థానాలకు, పై స్థాయికి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా అయ్యే అవకాశం మీ అందరికీ ఉన్నట్టే అని చెప్పి మీరు భరోసాగా మీకు అక్కడ గ్రామాలలో అభివృద్ధి చేయాలి. సర్పంచ్ అంటే ఆషామాషి కాదు. గ్రామానికి ఏ కంపెనీ రావాలన్నా, గ్రామంలో ఏ కార్యక్రమం చేయాలన్నా, గ్రామంలో ఎవరైనా వచ్చినా కానీ సర్పంచ్ పర్మిషన్ తీసుకోవాలి. మరి అలాంటి అత్యున్నతమైన పదవి ఇవాళ మీరందరూ కష్టపడి కొంతమంది గ్రామాలలో సేవ చేసి, కొంతమంది ప్రజలకు అందుబాటులో ఉండి ఇవాళ సర్పంచ్లుగా, ఎంపీ సర్పంచ్లుగా, ఉప సర్పంచ్లుగా గెలిచారు. కాబట్టి ఇది మనకు మొదటి మెట్టుగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా పై స్థాయికి ఎదగాలంటే గ్రామంలో మనకి ఇచ్చిన పదవికి మనం న్యాయం చేయాలి. 100 మంది 100 ఊర్లలో అరే మా సర్పంచ్ పోగానే కూర్చోబెట్టిండు అన్న ఏం పని అడిగిండంటే అంతకంత మించినటువంటి మనకు గౌరవం ఇంకొకటి ఉండదు. మనం సర్పంచ్ కాగానే బాధ్యత పెరిగినా మనం అణిగి మనం ఉంటే ఏ స్థాయికైనా పోవచ్చు. వచ్చి మాట్లాడుతున్నంటే కుర్మ కులంలో ఉంటే కాబట్టి ఎమ్మెల్యే అని చెప్పగలుగుతున్నా. నేను ఎమ్మెల్యే కావడానికి కూడా కారణం కూడా నా కుర్మ కులమే. ఆ రోజు నేను గ్రామంలో సర్పంచ్గా నిలబడితే నా యాంటీ అగెనిస్ట్ పార్టీ 90% ఉండే. కానీ కుర్మను అనగానే పక్క పార్టీలు అంతా చేరి నేను మీరు చూడండి, మీరు నిలబడంటే ఏ పార్టీ నా కులం 60-70% సపోర్ట్ చేసినా లేదా? చేసినా లేదా? లేదా? డబ్బులు చేసినా? అన్ని పార్టీలు. నేను పక్కనే కాన్స్టిట్యూన్సీ ఒకటి అనేది పోచనపేట, పోచనపేట కాదు ఏ ఊరది, నారాయణపూర్. అన్నాను రావాలని చెప్పి ఆ చెల్లె నన్ను తీసుకుపోతే నేను పోతే ఊరంతా ఏకమైరు. అరే నా ఆలోచన మా వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది, మేము గెలిపిస్తామని చెప్పి ఇలా వాళ్ళు గెలిపించింది కాబట్టి 50,000 మెజార్టీతోటి ఒక కుటుంబ బిడ్డ గెలిచిందంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ వేదిక ద్వారా కూడా చెప్తున్నా, సర్పంచ్ అనేది మనకు పునాది లాంటిది. రేపు వచ్చే 5 ఏళ్లలో గౌరవ పెద్దలు ఎన్నిమలేషన్ కానీ కనమలేషన్ కానీ ఒక్క 10 మందికి అసెంబ్లీ పంపాలి, ఒక్క 10 మందికి అసెంబ్లీ పంపాలి. ఇలా telangana లో ఒక్క ఎమ్మెల్యే ఉంటే నా జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా, నేను పూర్వం ఎమ్మెల్యే ఉంటే 50 మంది గెలిచి రావాలి, 50 మంది గెలిచారు. మరి అట్లాంటి ఒక 10 మంది ఎమ్మెల్యేలు, ఒక 5 ఎంపీలు ఉంటే వేల కొద్ది మనం గెలగలుగుతాం. అందుకే మీరు ఆలోచన చేయండి.